ఆలూతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా ఫ్రై చేయండి. కరకరలాడుతూ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ఆలూని తీసుకొని పైనున్న తొక్కంతా తీసేసుకొని సన్నగా అయితే ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. కొంచెం సన్నగానే కట్ చేసుకోండి, మరీ లావుగా కట్ చేశారంటే అంత తొందరగా ఉడకవు. సో ఇలా సన్నగా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ ఆలు ముక్కలు అయితే ఇందులో వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకైతే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి, అప్పుడే కరకరలాడుతూ వస్తుంది ఆలు అనేది. సో ఇలా మిగతావన్నీ కూడా ఇలాగే వేయించుకొని ఇదైతే పక్కన పెట్టేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చాయి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, కొంచెం ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళదుంప అయితే వేసేసుకొని, ఇప్పుడు ఇందులో కొంచెం కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉప్పు సాల్ట్ మొత్తం బంగాళదుంపకు పట్టేలా అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే కొబ్బరి కారం అనమాట. ఇది వేసేసుకొని మంచిగా అయితే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, కరకరలాడుతూ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది.